ఎక్కడైనా ఎప్పుడైనా ప్రభుత్వాలు రాష్ట్రంలోనూ దేశంలోనూ అసమానతలు రూపుమాపే విధంగా విద్య వైద్యంలో అందరికీ సమాన అవకాశాలు ఉండే విధంగా పాలన చేయడం అనేది మొదటి ప్రాధాన్యత అంశం కావాలి. పేదలకు కూడా చదువు అందుబాటులో ఉండే విధంగా, అన్ని రకాల విద్యలు కూడా పేదలకు కూడా అందుబాటులో ఉండే విధంగా, ఇంజనీరింగ్ అయితే ఏముంది, వైద్యం అయితే ఏముంది, వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే విధంగా వసతులు, అటువంటి నిర్ణయాలు జరగాలి. ఆ విధంగా పాలన చేయాలి. పాపం వాడు రాజశేఖర రెడ్డి గారు చాలామంది ఇంజనీరింగ్ చదివే స్తోమత లేదు, డబ్బులు కట్టేకి భయపడతారని చెప్పి ఏకంగా ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చి మీరు చదువుకోండి, ప్రభుత్వం ఫీజు కడుతుంది అన్నారు. లక్షల కోట్ల కుటుంబాలు బాగుపడుతూ ఉంటాయి. ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది. ఏమైనా తర్వాత తర్వాత కాలంలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెడికల్ విద్యకు సంబంధించి కూడా చాలా కష్టాలు ఉన్నాయి. సో ఎన్ఆర్ఐ కోటా అంటే మేనేజ్మెంట్ కోటా అని చెప్పి కోట్లకు కోట్ల రూపాయలు ఫీజులు కట్టలేని పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు డాక్టర్లు చేయాలి అంటే కష్టమవుతుంది అని చెప్పి ఏకంగా ప్రభుత్వం నేతృత్వంలో 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. 5 మెడికల్ కాలేజీల్లో క్లాసులు ప్రారంభమైపోయాయి పోయిన సంవత్సరమే. ఈ సంవత్సరం మరో 5 మెడికల్ కాలేజీల్లో క్లాసులు ప్రారంభం అవ్వాలి. కానీ ఆశ్చర్యం, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మెడికల్ విద్యతో వ్యాపారం చేయాలనుకుంటుంది. చాలామందికి ప్రభుత్వం వ్యాపారం చేయడం ఏంటి అనే ఆలోచన రావచ్చు. ప్రభుత్వం వ్యాపారమే చేస్తుంది. అమరావతి పేరు మీద చేస్తున్న వెంచరు వ్యాపారమే. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలన్న ఆలోచన వ్యాపారమే. అసలు వ్యాపారం చేయడమే ఈ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అవుతుంది. అత్యంత దారుణం, దుర్మార్గం కూడా. మరీ దుర్మార్గం ఏంటి అంటే మినిమం వసతులు కల్పించి ఉంటే 750 మెడికల్ సీట్లు అందుబాటులో వచ్చి ఉండింటే చాలామంది వాళ్ళ కలలు నెరవేర్చుకునేవాళ్ళు. సీట్లు రాకపోతే, తల్లిదండ్రులు ఫీజులు కట్టలేకపోతే పడే మానసిక వేదన ఎంత ఉంటుందో మీకు ఎవరికైనా కనుక ఆ ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలా చూశాను ఆ కష్టాలు. ఇప్పుడు నాలాంటి వాళ్ళని చదివించేకి మా అమ్మా నాన్న వాళ్ళు వాళ్ళ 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 లైఫ్ అంతా కష్టపడే పరిస్థితి ఉంటుండే. మరి ఎక్కడి నుంచి ఎట్లా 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 అందరూ కనుక గోల్డెన్ స్పూన్తో పుట్టరు కదా.
వాళ్ళ జీవితం అంతా త్యాగం, పిల్లలు బాగా చదివితే చాలు అనుకునే దగ్గరే ఉండే. లేదు, నేను నారాయణ నెల్లూరు హరినాథపురంలో ఉన్నప్పుడు పక్కనే నా ఫ్రెండు రత్నంలో ఉంటుండే. తర్వాత ఆయన ఎంబీబీఎస్, నాది ఇంజనీరింగ్ వైపు, ఆయనకు మెడికల్ వైపు, ఆయన అదే ఎంబీబీఎస్ సీట్ కోసం ఆయన వాడు నా పని చేస్తుండే. వాడే ప్రయత్నాలు చేసిండు, 2 లాంగ్ టర్మ్లు, 3 లాంగ్ టర్మ్లు, 3 లాంగ్ టర్మ్లు అని ఒకసారి వెటర్నరీ వచ్చిండే, తీసుకోలే. ఆ తర్వాత ఇంకో లాంగ్ టర్మ్ అని సీట్ రాలే. పాపము ఏం చెప్పాలి, ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. దారుణం. నా ఫ్రెండ్ విషయంలో నేను చెబుతూ ఉన్నా, ఎందరి మానసిక వేదన ఎంత ఉంటుందో మనం ఇమాజిన్ చేయగలుగుతాము. ఈసారి కూడా చాలామంది నీటిలో ఈవెన్ ఈరోజు కొన్ని పత్రికలు కూడా రాసుకుంటూ వచ్చాయి. కొందరు బాధలు ఎట్లున్నాయి. ఎవరో రాజంపేట ఒక అమ్మాయి చెబుతుంది, సుచేతన అని ఎవరో ఒక అమ్మాయి అట, పోయినసారి నీట్లో 518 ఏమో స్కోర్ చేసిందట, 543 దగ్గర ఓసీలకు లాస్ట్ సీట్ ఆగిపోయిందట. ఈసారి 555 స్కోర్ చేసిందట. సరే ఇంకో 5 మెడికల్ కాలేజీలు పెరుగుతాయి, ఈజీగా సీట్ వస్తుంది అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి సర్కారు నా నెత్తి మీద బండలు వేసేశారు. మా నెత్తి మీద 2 లాంగ్ టర్మ్లు అయిపోయినాయి ఇప్పటికే, మేమేం చేయాలి? ఇటువంటి బాధలు చాలా ఉన్నాయి. చాలామంది పేరెంట్స్ ఇదే పరిస్థితి. ఎక్కడైతే ఏముంది, ఇంకో పత్రికలో ఒకరు రాసుకుంటూ వచ్చారు, శ్రీకాకుళానికి సంబంధించిన ఒక పేరెంట్ ఏమంటున్నారు, పోయిన సంవత్సరం నాకు ఇద్దరు కూతుర్లు అయితే ఒక కూతురికి 5 మెడికల్ కాలేజీలో క్లాసులు ప్రారంభం అవ్వడం చేత మెడికల్ సీట్ వచ్చింది కన్వీనర్ కోటా కింద. నా ఇంకో కూతురు ఈ సంవత్సరం కానీ ఖచ్చితంగా అట్లనే కలిసి వస్తుంది అనుకున్నాం, కానీ చంద్రబాబు సర్కార్ ఆ సీట్లు వద్దనుకున్నారు. ఇచ్చిన సీట్లు వద్దని వెనక్కి లెక్కలు రాయడం ఏంటి, 750 సీట్లు పాయని. 500 స్కోర్ చేసిన, 500 దాటి 500 లోపు స్కోర్ చేసిన సీట్ వచ్చే గ్యారంటీ లేదట. ఈవెన్ 500 లోపు స్కోర్ చేసిన కొన్ని రిజర్వ్డ్ వాళ్ళకు కూడా, తెలంగాణలో అయితే 500 స్కోర్ చేసిన ఓసీలకు కూడా సీట్ వస్తుందట. కారణం అదనంగా 8 మెడికల్ కాలేజీలో 400 సీట్లు కలిసి వచ్చాయని. ఇక్కడేమో చంద్రబాబు సర్కార్ ప్రైవేట్కి ఇచ్చేయాలని ఇచ్చిన సీట్లు వద్దంటున్నారు, వెనక్కి పంపించేస్తున్నారు. ఎంత దారుణం, ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. ప్రభుత్వము పేదలకు చదువుకునే అవకాశాలు కల్పించాలి, అన్ని రకాల అసమానతలు రూపుమాపే దిశగా ఆలోచనలు ఉండాలి. కానీ అసలు డిస్క్రిమినేటింగ్ మైండ్ ఎవరికైతే ఉంటారో వాళ్ళే ఇప్పుడు గొప్పోళ్ళుగా చలామణి అవుతున్నారు. నీచులుగా చలామణి వాళ్ళు ఎవరైనా, కానీ వాళ్ళే గొప్పోళ్ళుగా చలామణి అవుతున్నారు. ద్వేషాన్ని ప్రదర్శించే వాళ్ళు, అసమానతలకు మద్దతు ఇచ్చేవాళ్ళు, ఎంత దారుణం. నువ్వు ఎవడైనా కులాన్ని తిట్టు, ఒక కులాన్ని తిట్టినావు అనుకో, ఆ తిట్టేవాడికి ఆ కులంలో ఫ్యాన్స్. మతాన్ని తిట్టావనుకో, తిట్టేవాడికి అందులో ఫ్యాన్స్. పేదోళ్ళని తిట్టావనుకో, వాళ్ళ మీద ద్వేషం వెలగక్కేవాడికి అందులో ఫ్యాన్స్.
ఆశ్చర్యం వేస్తుంది. అరే ఎలా ఇలా అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ శాడిజం అని చెప్పి. సర్కారు చేస్తున్నది కూడా శాడిజమే, సర్కారుది కూడా డిస్క్రిమినేషనే. కోట్ల రూపాయలు డబ్బులు కట్టే వాళ్ళకు మాత్రమే తెల్ల కోట్లు ఇస్తామనడం ఏంటి? కోట్ల రూపాయలు కట్టలేకపోతే వాళ్ళకి ఇంక కన్వీనర్ కోటాలో సీట్లు కుంచించేసి లేకుండా చేసి అంత ప్రైవేట్ పరం చేసేసి వాళ్ళకి చదువుకునే అవకాశం ఉందా? ప్రభుత్వం ఇటువంటి పని చేయడం ఏంటి? అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కొత్తగా మొదలెట్టి వాళ్ళు చేసుకోవాలి. జగన్ సర్కార్ ప్రభుత్వ ఆధ్వర్యంలో స్టార్ట్ చేసిన వాటికి కూడా వీళ్ళు ప్రైవేట్కి ఇస్తామనడం ఏంటి? ఏం లేదు. మనం ఏం చెప్పినా చేయకొట్టే జనాలు ఉన్నారు, మెజారిటీ గొర్రెల మద్దతు మనకుంది అని చెప్పి నమ్మకమా, ధైర్యమా? పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, జనాలను గొర్రెలు చేయడానికి ఇక్కడ పెద్ద పెద్ద గొర్రెలు కూర్చొని అరుస్తూ ఉంటారు అని చెప్పి ఆ గొర్రెల మీద నమ్మకమా? తెలియడం లేదు. ఎంత దుర్మార్గం అంటున్నా. సీట్లు పోయినాయి, అడ్మిషన్లు రావు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయాయి. రేపు మీకు అదే పరిస్థితి వస్తే, మీ పిల్లలకి అదే పరిస్థితి వస్తే, ప్రతి ఒక్కరికి ఈరోజు మెడికల్ సీట్లు పోయిన వాళ్ళు కాదు, రేపు నువ్వు వైద్యం చేయించుకోవాలని అదే పరిస్థితి. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే దానికి అది అనుగుణంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా వైద్యం అందుతుంది కదా. రేపు ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తే నిన్ను గేటు కూడా దాటి కూడా సెక్యూరిటీ ముడ్డి మీద మోకాళ్ళ మీద కొడతాడు. అప్పుడు తెలిసి వస్తుంది. అప్పుడు ఏడితే మెడపంపులు దోమాలి, అప్పుడు ఏడ్చే వాళ్ళని పట్టుకొని.